హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ప్రపంచమంతా షాక్, ప్రధాని భార్య సజీవ దహనం, పరిస్థితి దారుణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. నేపాల్లో జంజీల నిరసనలు భయంకరమైన స్థాయికి చేరుకున్నాయి. తాజా ఉద్రిక్తతలో ప్రధాని మాజీ ప్రధాని జాలనాథ్ ఖనాల్ భార్యపై జంజీల గుంపు దారుణంగా దాడి చేసి సజీవంగా ఆమెతో పాటు ఇంటికి నిప్పంటించారు. సోషల్ మీడియా బ్యాన్, అవినీతికి వ్యతిరేకంగా జంజీ యువత గత కొన్ని రోజులుగా రోడ్లపైకి వచ్చి ఆందోళనలు చేపట్టిన విషయం తెలిసిందే. ఆరంభంలో నిరసనలతో ప్రారంభమైన ఈ ఉద్యమం ఇప్పుడు రాజకీయ కుటుంబాలపై లక్ష్యంగా దాడులకు పాల్పడుతోంది. ప్రధాని పదవికి కేపీ శర్మ ఓలీ, నేపాల్ అధ్యక్షుడు రామచంద్ర పౌడల్, అలాగే మంత్రులు, మిగిలిన ప్రజాప్రతినిధులు అందరూ కూడా రాజీనామాలు చేసేసినా కూడా ఆందోళన మాత్రం తగ్గట్లేదు. సోమవారం నాడు అంటే నిన్నటి రోజున పంతొమ్మిది మంది ఆందోళనకారులు చనిపోయిన తర్వాత హింసాత్మకంగా మారాయి. ఆందోళనకారులు ప్రధాని, అధ్యక్షుడు ఇళ్లతో పాటుగా సుప్రీంకోర్టు, పార్లమెంటు భవనాలన్నింటికీ కూడా నిప్పుపెట్టారు. మరోవైపు అధికార ప్రతిపక్ష కీలక నేతలను జంజీలు టార్గెట్ చేశారు. మంగళవారం నాడు నేపాల్ ఫైనాన్స్ మినిస్టర్ బిష్ణు ప్రసాద్ పాడేలను వీధుల్లో పరిగెత్తించి కొట్టారు. ప్రస్తుతం అతని పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. అలాగే మాజీ ప్రధాని జాలనాథ్ ఖనాల్ భార్య రాజ్యలక్ష్మి చిత్రాకర్పై జంజీల గుంపు దారుణంగా దాడి చేసి ఇంటికి నిప్పంటించారు. నిరసనకారులు వారి నివాసంలో జరిపిన అగ్ని ప్రమాదంలో ఆమె తీవ్రంగా గాయపడ్డారు. అలాగే నేపాల్ మాజీ ప్రధాని షేర్ బహదూర్ డిబియా డియూబా, అలాగే ఆయన భార్య, ఇక ప్రస్తుతం విదేశాంగ మంత్రి అయినటువంటి అర్జున్ రాణా డియూబాపై కూడా తీవ్ర హింసాత్మక దాడి జరిగింది. నిరసనకారులందరూ కూడా వారి నివాసంలోకి దూసుకువెళ్లి దాడి చేశారు. వారిని ఆర్మీ కాపాడినప్పటికీ కూడా పరిస్థితి విషమంగానే ఉన్నట్లు తెలుస్తుంది. ఇక నిన్నటి రోజు జరిగిన ఘటనలో మాజీ ప్రధాని భార్య రాజ్యలక్ష్మి చిత్తాకర్ తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోయారు. ఇక ఈ ఘటన నేపాల్ను ఒక్కసారిగా షాక్ గురిచేసింది. ప్రస్తుతం అక్కడ పరిస్థితి అత్యంత ఉద్రిక్తంగా మారింది. అయితే స్వచ్ఛంద సంస్థలు, ఆర్మీ సంస్థలు నేపాల్లో తిరిగి శాంతి పునరుద్ధరణకు అయితే కనుక ప్రయత్నిస్తున్నాయి. ఆ చర్యలు అయితే కొనసాగుతూనే ఉన్నాయి. మరి ఏం జరుగుతుంది అనేది అయితే చూడాల్సి ఉంది.